Jai Shri Ram. భక్తులారా, ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి నాడు జరుపుకునే శ్రీరామ నవమి ఈ సంవత్సరం ఎప్పుడో మీకు తెలుసా? రెండు సున్నా రెండు ఐదులో శ్రీరాముని జన్మదినం ఏప్రిల్ ఆరు ఆదివారం నాడు వస్తోంది. తిథులు, సమయాలు. నవమి తిథి ప్రారంభం ఏప్రిల్ ఐదు సాయంత్రం ఏడు ఇరవై ఆరుకి. తిథి ముగింపు ఏప్రిల్ ఆరు సాయంత్రం ఏడు ఇరవై రెండుకి ఇరవై రెండుకి. శ్రీరామ జన్మ ముహూర్తం ఉదయం పదకొండు సున్నా ఎనిమిది నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది వరకు. పూజా విధానం. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రామనామ జపం చేస్తారు. ఇంటిలో లేదా దేవాలయంలో శ్రీరామునికి ప్రత్యేక పూజలు చేస్తారు. భజనలు, Ramayana పారాయణం, హనుమాన్ చాలీసా పఠనం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీరాముని ప్రాముఖ్యత. శ్రీరాముడు ధర్మస్వరూపుడు. ఆయన జీవితం మనకి నిజాయితీ, సహనం, ధర్మనిష్ట వంటి విలువలను నేర్పుతుంది. రాముని ఆశీస్సులతో మన జీవితాల్లో సుఖశాంతులు ఉండాలి అని ప్రార్థించుకుందాం. ఈ శ్రీరామ నవమి రెండు సున్నా రెండు ఐదును భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. మీకు శ్రీరాముని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Jai Shri Ram.